నమస్కారం అండి, welcome to our channel. రాసుల్లోకే రారాజుగా వెలిగే రాశి సింహరాశి. గ్రహాల్లోకెల్లా అధిపతిగా వెలుగొందే గ్రహం సూర్యగ్రహం. సూర్యగ్రహం అధిపతిగా కలిగిన సింహరాశి వారికి అన్నింటా జయమే, విజయమే. మరి అటువంటి సింహరాశి వారి పట్ల కొందరికి ఈర్ష్యాసూయలు కూడా ఉండవచ్చు. వాటిని ఎలా ఎదుర్కోవాలి? నిత్య సూర్య ఆరాధన, ఆదిత్య హృదయ పారాయణ అనే వాటిని కర్ణుడి కవచ కుండలాల వలె తమ కవచ కుండలాల్లాగా చేసుకుంటే సింహరాశి వారు అన్ని రకాల శత్రుబాధల నుండి కూడా బయటపడతారటండి. సింహరాశి వారంటేనే సాధారణంగా అందరికన్నా హై పొజిషన్లో ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ క్రమంలో ఎంతో కాంపిటీషన్, పోటీని ఎదుర్కొంటూ ఉంటారు సింహరాశి వారు. మరి దానిలో భాగంగా ఎవరైనా మీ మీద ఒకవేళ ఏదైనా క్షుద్ర ప్రయోగం చేసినప్పటికీ కూడా మీకు రక్షణ కవచంగా నిలిచేది మీ ధర్మం. దానితో పాటు ఇదిగో సూర్య ఆరాధన. సాక్షాత్తు శ్రీరామచంద్రుడే ఉపదేశం పొందినగా వచ్చినది కదండి ఆదిత్య హృదయము అనేది. సరే, మీకు ఆదిత్య హృదయం రోజు చదివేంత తీరిక లేకపోవచ్చు, సమయం చిక్కకపోవచ్చు. కానీ మరొక సులభమైన ఉపాయం దానికి ఏమిటి అంటే, చక్కగా మీరు ఎప్పుడైతే ఉదయాన్నే లేచి స్నానం చేసి పవిత్రంగా సూర్యుడి ఎదురుగా నిలబడి చక్కగా నమస్కారం చేసుకుంటారో, ఇక ఆ రవిగ్రహ ప్రభావం మీ జాతకంలో ముందే ఉంది కనుక అది మరింత ద్విగుణీకృతమై మీ జీవితం వెలిగిపోయేలాగా, అందరిలోనూ రారాజుగా సింహంలాగా ఉండేలాగా సింహరాశి వారిని మలుస్తుంది ఇదిగో ఈ సూర్య ఆరాధన అంటున్నారు. సింహరాశి వారు రూపురేఖల్లో కూడా అందరికన్నా చాలా ప్రత్యేకంగా ఉంటారు కదా. మరి అటువంటి వారికి నరదిష్టి సామాన్యం. దాని నుండి బయటపడడానికి ఏమి చేయాలి? నిత్యం వీరు కాశీతాడుని తమ కుడి చేతికి ధరించడం వల్ల అనేక నరదృష్టుల నుండి దూరం అవుతారు సింహరాశి వారు. కాలభైరవుని యొక్క అనుగ్రహంతో వచ్చినదే ఈ కాశీతాడు అనే ఒక పరిహారం ప్రక్రియ. హైందవ ధర్మానికి చెందిన వారు ఎవరైనా కాశీతాడుని ధరించడం మనం చూస్తూనే ఉంటాం. అది కూడా నిజంగా స్వయంగా కాశీలోనే గనక కట్టించుకోగలిగితే, లేదంటే మీ మిత్రులు బంధువులు ఎవరైనా సరే కాశీ గనక వెళితే అక్కడ తప్పనిసరిగా కాలభైరవుని ఆలయం దగ్గర దొరికే కాశీతాడుల్ని, ఆ కాశీదారాలను మీరు గనక తెప్పించుకోగలిగితే, మగవారైతే దాన్ని కుడి చేతికి కట్టుకోవాలి, ఆడవారైతే ఎడమ చేతికి కట్టుకోవాలి. అప్పుడు అనేక నరదృష్టి దోషాల నుండి ఉపశమనాన్ని పొందుతారు సింహరాశి వారు. ఒకవేళ ఆ కాలభైరవుని యొక్క అనుగ్రహంతో మీరు నేరుగా స్వయంగా కాశీనే వెళ్ళారనుకోండి, అక్కడ ఆ కాలభైరవుని ఆలయం పక్కన ఉండే పూజారులు కొందరు కాలభైరవాష్టకం చదువుతూ మరీను ఆ కాశీతాడును చేతికి కడతారు, వెనక వీపు మీద చరుస్తారు, నెమలీకలతో దిష్టి తీస్తారు. అది ఎప్పటి నుంచో వస్తున్న గొప్ప ప్రాచీన ప్రక్రియ. అంతేకాదు, కాశికాపురాదినాథ కాలభైరవం భజే అనుకుంటూ ఈ కార్తీక మాసమంతా మీరు కాలభైరవాష్టకాన్ని కూడా పారాయణ చేయగలిగితే, అలాగే ముందే చెప్పుకున్నట్టుగా దానికి ఆదిత్య హృదయం గనక జతైతే సింహరాశివారు నిజంగానే రారాజులాగానే అందరిలోనూ ప్రత్యేకంగా అందరినీ తమ వశంలో ఉంచుకొని, సింహరాశివారు అంటేనే సింహం లాంటి వారు, వారు అందరిలో ప్రత్యేకం అని మీ పేరు మీరు నిలబెట్టుకోగలుగుతారండి. సింహరాశి వారికి ఈ కార్తీక మాసం అంటే ఈ నవంబర్ నెల చాలా ప్రత్యేకం. ఎన్నో తీర్థయాత్రలు చేసే అవకాశం సింహరాశి వారి కోసం ఎదురు చూస్తూ ఉంది. అటువంటి గొప్ప సమయం ఆసన్నమైంది కనుక మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. సింహరాశి వారంటేనే అదృష్ట జాతకులు కదండి. ఆ అదృష్టాన్ని పదింతలు ఎక్కువగా రెట్టింపు చేసుకునేందుకు ఏ ఏ పరిహారాలు చెప్పబడతాయో ఆ సూర్యారాధన అలాగే కాలభైరవుని ఆరాధన విడవకుండా గనక చేస్తే మీకు తిరుగే లేదు, మీరే రారాజు. ముందే చెప్పినట్టు ఇంకా సులభమైన ఉపాయం సూర్యునికి ఒక్క నమస్కారం, ఒకే ఒక్క నమస్కారం చేయండి ప్రతిరోజు మీరు పనికి బయలుదేరే ముందు. అంతేకాదు, మిట్ట మధ్యాహ్నమైనా సరే సాయంత్రమైనా సరే సూర్యుని తలుచుకుని సింహరాశి వారు చేసే ఏ పనైనా దిగ్విజయంగా పూర్తవుతుంది. ఎటువంటి నరఘోషలు దృష్టిదోషాలు మీ దరికి చేరనే చేరవు. అటువంటి రక్షణ కవచాన్ని మీకు అందిస్తాడు సూర్యభగవానుడు. ప్రతి ఆదివారం ఉదయం పదకొండు సార్లు తక్కువ కాకుండా కనుక ఆదిత్య హృదయాన్ని పారాయణ చేస్తే అన్నీ మీ వశమవుతాయి.
అనారోగ్య సమస్యలు అనేవి సింహరాశి వారి దరికి కూడా చేరలేవు. కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు ఎదురైనట్లుగా సింహరాశి వారికి నవంబర్ మాసమంతా అనుకూలమే. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడబోతూ ఉన్నాయి. ముఖ్యంగా సింహరాశి వారి యొక్క సంతానం వృద్ధిలోకి రావడం అనేది ఈ సమయంలో, ఈ నవంబర్ నెలలో కార్తీక మాసంలో వారికి చాలా సంతృప్తిని, సంతోషాన్ని కలగచేసే విషయం. నిజానికి గత కొంతకాలంగా సింహరాశి వారు తన మనసులో ఉన్నది బయటకు చెప్పడానికి సంకోచిస్తూ ఉన్నారు. కుటుంబ సభ్యులతో కుటుంబ సభ్యుల సహకారం ఉంటుందా ఉండదా అని సందేహిస్తూ ఉన్నారు కదూ. కానీ ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులే మీకు మీ మాటకు ఎంతో విలువనిస్తారు. కనుక మీరు చెప్పాలనుకున్నది, చెయ్యాలనుకున్నది నిర్భయంగా, నిస్సంకోచంగా కుటుంబ సభ్యుల ఎదుట పెట్టడం ఆలస్యం అండి. అందరి ఆమోదాన్ని మీరు పొందుతారు, మీరు అనుకున్నది సాధిస్తారు. సింహరాశి వారు అందరిలోనూ ప్రథమ స్థానంలో ఉంటారు కనుక వారికి అంతో ఇంతో శత్రువర్గం కూడా తయారవుతుంది కదా. ఆ శత్రువర్గాన్ని ఎదుర్కొనడానికి సింహరాశి వారు కూడా తగిన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారికి సరైన సమాధానం చెప్పాలని వేచి ఉన్నారు కదూ. ఇక ఈ నవంబర్ మాసం మీరు అనుకున్న ఇటువంటి లక్ష్యాలన్నీ నెరవేరడానికి తగిన మాసం కనుక సింహరాశి వారు ఏ శత్రుభయం లేకుండా జయం కలిగి ఉండాలి అంటే కార్తీక మాసంలో శివారాధన నిత్యకృత్యంగా చేయండి. ముందే చెప్పినట్టు సూర్యారాధన అయితే అసలే మర్చిపోవద్దండి. ఎవ్వరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సింహరాశి వారిని ఓడించలేరు, వారిని గెలువలేరు. జయం, విజయం, గెలుపు, సక్సెస్ సింహరాశి వారి కోసమే ఎదురు చూస్తోంది ఈ నవంబర్ మాసంలో. మీ విజయ రహస్యం ఏమిటో శత్రువులు తెలుసుకోలేరు, కానీ మన జ్యోతిష్య శాస్త్రవేత్తలు తెలియజేస్తూ ఉన్నారు. మీ ధర్మబద్ధమైన నడక, దానితో పాటు మీరు చేసే దైవారాధన ఇవే మీకు బలాన్ని ఇస్తున్నాయి. ఉన్నతమైన సింహరాశి వారి వ్యక్తిత్వం కారణంగా గొప్ప విజయాలు వారికి వశమవుతాయి. ఎటువంటి నెగిటివ్ ఫ్యాక్టర్స్ వారిని ఇన్ఫ్లుయెన్స్ చేయలేనిలేవు. కనుక సింహరాశి వారు మీకు ఇంతటి చక్కని సమాచారాన్ని అందించిన మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని అనిపిస్తోంది కదూ. కనుక వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేసి మీ ఆనందాన్ని కమెంట్స్ రూపంలో మాతో పంచుకోండి.